వారే వా వారే వా వారే వా వారే వా, ఏమి చరణం ఏమి చరణం ఏమి చరణం, మాటలు లేవు. అబ్బా, చాలాసార్లు చెప్తుంటాను నేను, కొన్ని పాటలు సింగర్స్ చాయిస్, కొన్ని ప్లేయర్స్ చాయిస్. ప్లేయర్స్ అంటే వాయిద్యం వాయించేవాళ్ళు, ఇన్స్ట్రుమెంటల్ ప్లేయర్స్. సో నాకు అనిపిస్తుంది ఇది సింగర్స్ చాయిస్ ఎట్లాగూ, బట్ ప్లేయర్స్ చాయిస్ నాకు అది వాయిస్తుంటే వాయించాలనిపిస్తూనే ఉంది. అంత చక్కగా ఆ స్వరాల అమరిక మామ కేవి మహాదేవన్ గారు. ఆహా ఆహా ఆహా. అందరికీ నమస్కారం. Sreekaanth Ch ఛానల్కు మీకు స్వాగతం. మొదటి నుంచి కొనసాగుతున్నా. అలాగే ఈరోజు ఈ వీడియో చూసి కొత్తగా చందాదారులుగా అంటే సబ్స్క్రైబర్స్గా అయిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. గురుభ్యో నమః. ఈ చక్కటి కంపోజిషన్ కుక్కు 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 కోకిలమ్మ పెళ్ళికి కోనంత సందడి పాట యొక్క స్వర విశ్లేషణలో రెండవ మరియు చివరి భాగానికి మీ అందరికీ సుస్వాగతం. మొదటి భాగం చివరికి వచ్చేప్పటికి కొంచెం మిగిలింది, అంటే రెండవ సంగీతం కొంచెం మిగిలింది. దాని తర్వాత చరణం మొదలు పెట్టాల్సి ఉన్నది. సో ఆ చిన్న బిట్ ఏంటంటే sithaar ప్లస్ ఫ్లూట్తో మొదలవుతుంది అనమాట ఆ బిట్. అంటే దాని ముందు స్ట్రింగ్స్ వస్తాయి. ఏది మన ఆ పా దగ్గర ఆగిపోతుంది, అక్కడ దాకా చెప్పాను. దాని తర్వాత sithaar ప్లస్ flute రి రి స స రి రి స ద స రి మ ప మ ప చాలామంది నెమ్మదిగా వాయించండి అని అడుగుతూ ఉంటారు. దానికి నేను ఎప్పుడూ చెప్పే కారణం ఒకటే, కొన్ని కొన్ని గమకాలు నెమ్మదిగా వాయిస్తే అసలు వినడానికే బాగుండదు. మరోలా అనుకోకండి, వినడానికే బాగుండదు. నేర్చుకోవడం పక్కన పెట్టండి, వినడానికే బాగుండదు. అంటే మీరు వాయించినప్పుడు, మీరు నేర్చుకున్న తర్వాత వాయించినప్పుడు కూడా ఆయా గమకాలు ఆ బాణీలో నెమ్మదిగా వాయిస్తే అసలు పాట వినసొంపుగా ఉండదు. అందువల్ల నేర్పేటప్పుడే కొంచెం వేగంగా నేను వాయిస్తూ ఉంటాను, గమనించాలి మీరు. సో ఇది సరే, ఫ్లూట్ మీద కూడా చూపించేస్తాను. ఓకే, ఇక్కడ నుంచి మనకి చరణం పా నుంచి మా స్లైడ్. ఈ మా అనేది రీ నుంచి తీసుకుంటే కరెక్ట్గా వస్తుంది బాణి. తర్వాత
మా ప ప ని ప మ రి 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 స ని స రి స ని ని స స మ గ ప మ రి.
ఆహా, ఘాటు వాడారు చూడండి. ఏ సుశీల గారు పాడతారు మళ్ళీ ఇదే లైన్, చిన్న తేడా ఏంటంటే
మ మ ప ప ప ప ప ప ని ని మ ప ప ప ప ప ప మ.
ఫస్ట్ టైం నీ వరకు వెళ్ళారు, రెండోసారి దాతో గమకం వేసి పా నుంచి మాకి స్లైడ్ అయ్యారు. తర్వాత I think తర్వాత సేమే, ఎస్ చిన్న తేడా ఉంది, పనిప కాకుండా పదప.
మా ప ప ద ప మ రి రి స ని స మ రి మ రి రి స ని స స మ గ మ గ ప రి. ఆహా.
పా నుంచి మా టచ్ చేయకుండా డైరెక్ట్గా పా నుంచి రీకి స్లైడ్ చేశారు. మళ్ళీ వాయిస్తాను, వదలబుద్ధి అవ్వట్లేదు, అలా ఉంది. ఎస్, దీని తర్వాత మొదటి భాగంలో చెప్పాను ఫోక్ టైప్ స్కేల్ వాడారు, ఎందుకంటే అడవిలో ఉండేటువంటి సిచ్యువేషన్ సందర్భం కాబట్టి. harikaambhoaji metlu అనగానే మనకి ఇప్పుడు sudhdhasaawayri అని చెప్పాను, మెట్లు అని చెప్పాను, అలాగే madhyamaavathi మెట్లు కనబడతాయి. మెట్లు సుమా రాగం అని కాదు. అలాగే మరి harikaambhoaji మెట్లు కూడా కనబడతాయి. ఫోక్ అనేప్పటికీ harikaambhoaji మెట్లు, అందువల్ల మనకి ఘాటు ప్రస్ఫుటంగా వాడారు ఇక్కడ. అలాగే దాటు నీవన్ ఆ ప్రయోగాలు కూడా ఉంటాయి తర్వాత చూడండి. సో ఈ లైన్ ఏంటంటే
స ని స స గ గ గ గ స గ గ గ గ మ గ స మ రి స ని
ఆహా, నీ మీద కూడా ల్యాండ్ అయినప్పుడు గమకం. ఇక్కడ ఫ్లూట్ అంటే woodwind, clarinet plus flute అనుకోండి,
స గ మ గ మ గ రి స ని స రి స ని
అది బిట్ ఎంత బాగుంటుందో. ఏ తర్వాత సుశీలమ్మ తర్వాత కొనసాగిస్తారు.
స ని స స మ మ గ మ మ మ మ గ మ ప గ మ ద మ గ గ
సారీ, అలాగని మళ్ళీ వుడ్ విండ్ మీద ఇప్పుడు మళ్ళీ ఇద్దరు సేమ్ లైన్స్ మళ్ళీ రిపీట్ చేస్తారు. మా గమకం తర్వాత గా.
న న న ని
ఇప్పుడు చరణం ఆఖరి లైన్,
ని ప ప ని నే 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 the the ప ప మ మ ప ద రి మ మ మ మ రి
మా నుంచి రీ స్లైడ్ సుశీలమ్మ.
మ the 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 బ బ ప మ మ మ రి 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 బ మ మ బ రి రి స రి బ మ మ బ రి రి స స ని ని స స.
బాబా బాబా. ఇప్పుడు ఇదే ఉంది చూడండి, ఇది బాగా స్లోగా వాయించాను అనుకోండి, ఫాలో అవడానికి ఈజీగానే ఉంటుంది అనుసరించడానికి, కానీ అసలు అది ఏ లైనో అర్థం కావట్లేదు చూసారా. గమకాలు మరీ నెమ్మదిగా ఉండడం వల్ల ఆ సాహిత్యం కూడా గుర్తుకు రాదు. అంటే బాణీ కరెక్ట్గా ఓ మాత్రం వేగంగా వాయిస్తే తప్ప ఆ బాణీలో పాద పదాలు కూడా గుర్తురావు మీకు సాహిత్యం ఏంటో. అందుకని ఓ మాత్రం వేగంగా గమకాలు వాయిస్తుంటాను కొన్ని కొన్ని చోట్ల. సో ఈ రెండు లైన్లు మళ్ళీ చూద్దాం. బాబా బాబా బాబా. ఓకే, తర్వాత మధ్యపల్ల వస్తుంది. మూడో సంగీతం నాకు తెలిసి అప్పటికి అంటే డెబ్భై ఆరు డెబ్భై ఏడు డెబ్భై ఏడులో విడుదలైంది ఈ సినిమా. బహుశా డెబ్భై ఆరులోనే రికార్డింగ్ చేస్తుంటారు. డెబ్భై ఆరులో ట్రాక్ సిస్టమ్ అయితే ఉంది కానీ సింథసైజర్స్ కీబోర్డ్స్ ఉన్నాయా లేదా నాకు డౌటే. ఆర్గన్ ఆర్గన్ అయితే ఉండేది నాకు తెలుసు అది, అంటే చెప్పారు చాలామంది పాత వాళ్ళు చెప్పినప్పుడు తెలిసింది. యాభైలోనే ఉండేది హ్యామండ్ ఆర్గన్ అని చెప్పి విజయవాహిని సినిమాల్లోనే మనం ఆ సౌండ్ విన్నాం. అంటే యాభైలో అరవైలో డెబ్భైలో ఆర్గన్ అనే ఒక వాయిద్యం వాడేవారు. బట్ సింథసైజర్ అంటే ఎలక్ట్రానిక్ సింథసైజర్ లేకపోతే కీబోర్డ్స్ అప్పటికి ఉన్నాయో లేదో తెలియదు. ఒక రకమైన టోన్, అది ఫ్లూట్ అయితే కాదు, ఫ్లూట్ అయితే కాదు చూడండి కదా, సేమ్ ఇలాగే ఉంటుంది ఆ టోన్ పాటలో.
ప స రి ప రి స రి మ ని స మ రి ప ని.
అట్లాంటి ఒక టోన్ మీద మరి సింథసైజర్ కీబోర్డ్ అప్పుడు ఉందో లేదో కూడా తెలియదు. ఖచ్చితంగా ఫ్లూట్ అయితే కాదు. ఏ స్ట్రింగ్స్ మీద బీ ఫోర్త్, ఎందుకంటే ఆ స్వరాలు కూడా ప స రి ప అనగానే బీ ఫోర్త్ స్వరాలే. సో బీ ఫోర్త్ స్ట్రింగ్స్ మీద ఇచ్చారు. తర్వాత మళ్ళీ అది వచ్చింది కదా, ఇక్కడ ఏంటంటే ఏ ఫోర్త్ ఏ ఫోర్త్ కార్డ్లో నోట్స్ అవి. మళ్ళీ చూస్తే అది బి మైనర్. అంటే స్వరాల అమరికలోనే కార్డ్స్ వచ్చేసాయి చూసారా, కార్డ్స్ విడిగా వాడక్కర్లేదు. B fourth, A fourth plus B minor. So ఇవి నోట్స్. దీని తర్వాత స్ట్రింగ్స్. దాని తర్వాత కూడా మరి అది ఏంటో తెలియదు, చాలా వెరైటీగా ఉంటుంది, కొంచెం కామెడీ, కామిక్, ఫన్నీగా, హాస్యంగా ఉంటుంది ఆ టోన్.
ప మ ప మ మ మ మ మ ప ప మ ప మ మ మ మ మ మ ప
అంటే పమప అనేది స్ట్రింగ్స్, తర్వాత మా ఐదు సార్లు, పా ఒకసారి. అది ఒక కామెడీ టైప్లో ఉంటుంది. అది ఏంటో మరి తెలియట్లేదు నాకు, ఆ వాయిద్యం కూడా అర్థం కాలేదు. నాకు గుర్తున్నంత వరకు పాత సినిమాల్లో అల్లు రామలింగయ్య గారి హాస్యపు సన్నివేశాలు వచ్చినప్పుడు కొన్నిసార్లు ఇలాంటి ఇలాంటి సౌండే విన్నాను. బహుశా అదే వాయిద్యం అని నాకు అనిపిస్తోంది. సో స్ట్రింగ్స్ అని రెండుసార్లు వచ్చినప్పుడు అట్లా వచ్చి దీని తర్వాత పిజికాటో స్ట్రింగ్స్. చూసారా ఎన్ని రకాల వాయిద్యాలు వాడారు, ఏడు రకాలు. మొదటి భాగంలో కూడా చూసాం ఏడు రకాలు, ఇక్కడ కూడా ఏడు రకాలు.
ప స రి ద ప మ ప స రి
తర్వాత
మ ని స మ ద మ రి ని స
ఇక్కడ కూడా చూస్తే మనం ఫస్ట్ టైము మళ్ళీ బీ ఫోర్త్ నోట్సే, ఏ మళ్ళీ A fourth A fourth notes. తర్వాత చూడండి ఎఫ్ షార్ప్ మైనర్, ఇందాక బి మైనర్ వాడారు, ఇక్కడ ఎఫ్ షార్ప్ మైనర్ నోట్స్ వాడారు. బా, స్వరాల అమరికలోనే కార్డ్స్ చూసారా.
ని స
ఆ సా అన్నప్పుడు ఒక ఎన్నోసార్లు మనం మామ గారి పాటల గురించి అనుకున్నాం. మామగారు చెప్పిన విషయం బాలుగారు నాతో చెప్పింది మీకు ఎన్నోసార్లు చెప్పాను. ఎన్నో వాయిద్యాలు కలిపి వాయిస్తే వచ్చేటువంటి ఒక శబ్దం, ఒక ఎఫెక్ట్ ఒక్క వైబ్రోఫోన్తోనే తెప్పించవచ్చు అంటారు. అట్లాగా ఆయన అన్నమాట ఆయన పాటలను మనం ఒక రోజు చూస్తున్నాం. ఇక జస్ట్ రెండో చరణం మొదలవుతుంది అనగా సా అంటే ఆల్రెడీ ఫిజికాటో స్ట్రింగ్స్ ఉన్నాయి, దాంతోపాటు వైబ్రోఫోన్ కూడా కలిపి ఆ సా ఇచ్చారు.
ప స రి ద ప మ ప స రి మ ని మ ద మ రి ని స.
ఇక రెండో చరణంలో తర్వాత ఆర్గన్ మీద మనకి కోడ్ కూడా ఇచ్చారు, బీ ఫోర్. రెండో చరణం మొదలవుతుంది అనగా రెండో చరణంలో చిన్న చిన్న తేడాలు ఉన్నాయి. ఇక్కడ బాలు గారు పాడినప్పుడు
స ని స స మ గ మ ప గ మ రి గ స రి
అన్నారు. టిపికల్, అది ఎన్టీఆర్ గారు ఎట్లా అంటారో అట్లా అంటారు అచ్చు బాలు గారు.
స ని స స మ గ మ ప గ మ రి గ స రి.
ఇది ఒకటి. తర్వాత సుశీల గారు పాడింది. సాహిత్యంలో పదాలు వేరే వేరే ఉండడం వల్ల స్వరాల్లో కొంచెం ఎక్కువ తక్కువ. ఇది కూడా ఎన్నోసార్లు గతంలో వీడియోస్లో చెప్పాను. చూసారా, ఫస్ట్ చరణానికి దీనికి ఎంత తేడా ఉందో. అది సాహిత్యంలో మార్పు వల్ల, పదాల్లో మార్పు వల్ల, అక్షరాల్లో మార్పు వల్ల స్వరాలు కొంచెం ఎక్కువ తక్కువ అవుతాయి. ఇక్కడ ఎక్కువ యాక్చువల్గా అట్లా పాడారు. ఫస్ట్ చరణానికి దీనికి మీకు ఆ లైన్ చూసుకుంటే మీకే తెలిసిపోతుంది తేడా. తర్వాత ఆఖరి లైన్ మళ్ళీ సుశీలమ్మ పాడారు.
పని ని ని the the ప ప పని ని ని the the ప ప ప ద మ ద ప మ రి మ మ మ.
సారీ అది తేడా. ఇక్కడ ఇంకొక తేడా ఉంది బాలు గారు పాట.
రి the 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 రి ప ప ప ద మ మ మ ప రి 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 ప మ రి స స ని ని స స.
Wow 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 wow. Okay, వాయిస్తాను మొత్తం, చరణం వదలబుద్ధి అవ్వట్లేదు అలా ఉంది. అయితే ఆఖరి పల్లవి అవుతూ ఉంటాయి వెనకాల
నా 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 నా
అని పాడుతుండగా అది కూడా మరి ఏ టోన్ ఏంటో తెలియలేదు, సింథసైజరా ఆర్గనా
మరి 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 రే రే మరి మరి మరి
అని వస్తుంటుంది. బహుశా ఒక పక్షుల శబ్దం క్రియేట్ చేయడానికి ఆ సౌండ్ వాడినట్టు నాకు అనిపించింది. చూసారా, నేర్చుకోవడానికి ఎంత ఉందో ఈ పాటలో. మొదటి భాగంలో చెప్పాను, ఫస్ట్ మ్యూజిక్ అంతా కూడా ఆ అడవిలో పక్షులు జంతువుల శబ్దాలు సృష్టించడానికి రకరకాల వాయిద్యాలు వాడి ఉంటారు. అలాగే ఇక్కడ కూడా రిమ రిమరి అనే ఒక చిన్న రెండు స్వరాలతోటి ఏదో ఒక పక్షి అరిచినట్టుగా లేదు అది. బా, అసలు ఆ ఆలోచన ఏంటి మామగారు కేవి మహాదేవన్ గారు, హ్యాట్స్ ఆఫ్ సార్.
ఓకే, అది నాలుగు సార్లు వస్తుంది. అంటే పల్లవి నాలుగు లైన్స్ వస్తాయి కాబట్టి నాలుగు సార్లు. చివరిలో ఏం చేశారంటే క్రొమాటిక్స్, మరి అది పాటలో ఉందో లేకపోతే సినిమాలో బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్లో వస్తుందో నాకు తెలియదు, బట్ పాట ఆడియోలో అయితే ఉంది. అదేంటంటే ఇక్కడ నుంచి దా వన్ గమనించాలి మీరు, దా వన్ ఇక్కడ నుంచి ఇక్కడ దాకా రెండు స్థాయిల్లో మొత్తం క్రొమాటిక్స్ అన్ని వాయించారు. అనగానే మళ్ళీ ఫస్ట్ ఓపెనింగ్ నోట్స్ ఏదైతే ఉన్నాయో పాటలో అని వస్తుంది చూసారా, మళ్ళీ అదే సౌండ్ ఇచ్చారు ఇక్కడ. సో దాంతో పాట పూర్తయింది. ఇప్పుడు ఒకసారి చరణం ఫస్ట్ది రెండోది కూడా ప్లే చేస్తా చూడండి. సుశీలమ్మ, ఆ బిట్ సుశీలమ్మ, ఆ బిట్ మళ్ళీ హైలైట్ కదా లాస్ట్ లైన్. ఓకే, రెండో చరణంలో ఉన్నటువంటి తేడాలు. బాలుగారు పాడింది, సారీ సారీ తర్వాత బాబా బాబా. ఓకే, సో రెండు భాగాల్లో ఈ పాట పూర్తి చేయగలిగాను, చాలా సంతోషంగా ఉంది. ఎస్, సో ఇది నేను చేసింది అధిక ప్రాధాన్యత వర్గంలో కాబట్టి తరువాత వీడియోలో ఉండబోయే పాట ఖచ్చితంగా వరుస సంఖ్య ప్రకారం ఏదైతే పాట క్రమంలో రాబోతుందో ఆ పాటతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు చక్కగా ఈ పాట ప్రాక్టీస్ చేసుకోండి. సెలవు, నమస్కారం.